అందరికీ నమస్కారం అండి. నా పేరు గీతా విశ్వనాథ్. మా వారైన శ్రీ డిఎన్ విశ్వనాథ్ గారు రిటైర్మెంట్ సందర్భంగా ఆయనకు ఒక బహుమతి ఇవ్వాలనుకున్నాను. బహుమతి కన్నా ఒక మంచి అనుభూతిని ఇస్తే ఎలా ఉంటుంది అనుకున్నాను. అందుకని ఒక చిన్న వీడియో క్లిప్ తయారు చేశాను. వీడియో చిన్న వీడియో కాదు, టెన్ మినిట్స్ వీడియో. మా వారు కదిలే రైలు ఇంజన్ లాంటి వారు అనమాట. నాన్ స్టాప్గా ఒక పదహారు బ్రాంచ్లు నాలుగు జిల్లాల్లో ఆయన ఎంతోమంది ఉద్యోగస్తులతో పనిచేయడము. సో అప్పటి అనుభూతులు వారితో షేర్ చేసుకుంటే ఎలా ఉంటుంది అని ఒక చిన్న ఆలోచన వచ్చింది. వెంటనే వాళ్ళందరికీ కాల్ చేయడం జరిగింది. నేను వాళ్ళు నాకు వీడియోలు పంపించారు. సో నేను ఆ వీడియోలన్నింటినీ క్లబ్ చేసి ఒక వీడియోగా తయారు చేసి ఆయనకు గిఫ్ట్గా ఇస్తున్నాను. నాకు ఆ వీడియోలన్నీ పంపించిన ప్రతి ఒక్క సార్లందరికీ నా ధన్యవాదాలండి. మరి ఈ వీడియోను మీరందరూ కూడా ఆదరిస్తారని అనుకుంటున్నాను. Thank you.
నేను డిఎన్ విశ్వనాథ్ గారు పంతొమ్మిది వందల ఎనభై ఐదు జూలై గ్రామీణ బ్యాంక్ రామనపల్లె బ్రాంచ్ నందు డిఎన్ విశ్వనాథ్ గారు ట్రైనింగ్ చేశారనమాట ఇక్కడ మా బ్రాంచ్కి. అప్పుడు డిఎన్ విశ్వనాథ్ గారు చాలా చిన్న కుర్రవాడి మాదిరి వచ్చేసి మా దగ్గరికి వచ్చి సార్ సార్ అంటే విశ్వనాథ్ సార్ అనొద్దు, మనం మిత్రులము అందరము అని చెప్పేసి అని ఆ ఆ రోజు గుర్తు చేసుకుంటే ఇప్పుడు కూడా ఎంత ఒబీడియంట్ అంటే చిన్న కుర్రవాడు అసలు డిఎన్ విశ్వనాథ్ గురించి మాట్లాడాలంటే ఎంత ఒబీడియంట్ అంటే సార్ ఇట్లా ఎట్లా చేస్తే బాగుంటుంది, అట్లా చేస్తే బాగుంటుంది అని చెప్పి ఏదన్నా టాలీయింగ్ కానీ అది కానీ మేము చేస్తాంటే కన్నా నాకేంటి సార్ నేను చేస్తానని చెప్పేసి ముందుకు వచ్చి తీసుకొని చేసి అలా ఇలా ట్రైనింగ్లో మాకు ఎట్లా చేశాడంటే ఆ చిన్న పిల్లోడు మాదిరి మా దగ్గర స్టూడెంట్ అంటే మేము చెప్పాలంటే టీచర్ల దగ్గర స్టూడెంట్ ఎట్లా ఇది ఉంటాడో ఆ మాదిరి చేశాడు. So I wish you very happy retirement life to D N Vishwanath. I pray God to give good health and wealth to D N Vishwanath. Thank you very much.
Vishwanath గారితో దేవనకొండలో రామ్ సుబ్బారెడ్డి, నాగరాజన్, ప్రభాకర్, నేను కలిసి పనిచేస్తూ ప్రజాభవన నిర్మాణంలో పాలు పంచుకున్నాము. అక్కడ విశిష్ట సేవలతో విశ్వనాథ్ గారి కృషి ఎంతో ఉంది, హర్షణదాయకమైనది. వీరికి రిటైర్మెంట్ జీవితము మంచిగా జరగాలని, ఆయన అష్టారోగ్యాలతో విలసిల్లాలని, మంచిగా జరగాలని నేను కోరుకుంటూ నా మాట.
I am very happy to share my views as he is successfully completed the entire tenure without any remarks and he achieved all the targets. But one thing I would like to impress you, I impress you means I, I have never forgot, forgotten him.
When I worked with him ninety-three in Kodumur, even short period one year, he helped me a lot and uh, uh, contributed a lot for uh, achieving my targets. He is very hard worker and sincere worker. His uh, polite approach and empathetic approach made him very successful career in entire service without any remarks. Uh, even after retirement, uh, he, uh, when I when he working in N R Colony, entire my deposit with him. His personalized service made me very very satisfaction. So I wish him, God bless him, and also wish him to be peaceful and happy retirement life.
Hello, Vishwanath sir. Wish you happy retirement life and also warm welcome to our retirement group. All the best.
నా స్నేహితుడైన డిఎన్ విశ్వనాథ్ గారు ఆ, రేపు ముప్పై ఒకటవ తేదీన రిటైర్డ్ అవుతున్నారు. వా- ఈ ఈ సందర్భంగా పురస్- పురస్కరించుకుని నేను రాఘవేంద్ర స్వామి, అట్లే- అలాగే వెంకటేశ్వర స్వామి, గురు గురువు గారైన సుబుధేంద్ర తీర్థుల వారి ఆశీర్వాదంతో ఆయన ఈ రిటైర్మెంట్ రిటైర్డ్ అయిన తర్వాత సాఫీగా ఆయన నూరేళ్లు తన జీవితాన్ని సాగించాలని, అలాగే ఆయన ఇక్కడ పనిచేసినప్పుడు తొంభై ఎనిమిది నుంచి రెండు వేల రెండు వరకు ఇక్కడ మంత్రాలయంలో పనిచేసినారు. ఆ పనిచేసిన రోజుల్లో ఆయన మరుపురాని రోజులు, మరుపురాని ఇవి ఎన్నో ఉన్నాయి మాకు. ఇక్కడ కష్టపడి పొద్దున్నే ఐదు గంటలకు పోయి స్నానం చేసుకొని గ- రాఘవేంద్ర స్వామి దర్శనం చేసుకొని, పొద్దున్న ఆరు గంటలకు స- కౌంటర్ ఓపెన్ చేసి రెండు గంటల వరకు కష్టపడి వాళ్ళకు వా- రా- భాష రాకున్నా కూడా ఆ భాషలో వాళ్ళకు చేసి ఆన్సర్ ఇస్తూ వాళ్ళ ఇది చేసుకుని చాలా సేవ చేసి చాలా విధంగా ఆయనకు రాఘవేంద్ర స్వామి అనుగ్రహం సంపూర్ణంగా ఉంది ఆయనకు. ఆ, ఇదే విధంగా ఎ- ఎ- ఎప్పుడు రాఘవేంద్ర స్వామి సేవలో ఉండి జనాలకి ఇచ్చేస్తూ నూరేళ్ళు ఆయన సుఖంగా రిటైర్మెంట్ లైఫ్ గడపాలని నేను కోరుకుంటున్నాను. హరి ఓం.
నమస్తే విశ్వనాథ్ అన్న, మీ పదవీ విరమణ సందర్భంగా ఎమ్మిగనూరులో మనం కలిసి పనిచేసిన రెండు వేల రెండు రెండు వేల సంవత్సరాల రోజులు గుర్తుకు వస్తున్నాయి. మన టీమ్ స్పిరిట్ వల్ల ఎమ్మిగనూరు బ్రాంచ్ ఒక బ్రాండ్ ఇమేజ్ని తెచ్చిపెట్టింది. ముఖ్యంగా సండే వర్కింగ్ ఒక ఫన్గా అనిపించేది. మీ కలగొలుపుతనం వల్ల మనం ఎమ్మిగనూరులో ఎంతో సాధించాము. ఈ పదవీ విరమణ అనంతరం మీరు మీ కుటుంబ సభ్యులతో కలిసి ఆయుర ఆరోగ్య సుఖ సంతోషంతో ఉండాలని కోరుకుంటూ thank you.
Vishwanath గారి పదవీ విరమణ సందర్భంగా ఆయనకు మరియు కుటుంబ సభ్యులకు ఆయు ఆరోగ్యాలు ప్రసాదించి పదవీ విరమణ జీవితాన్ని ప్రశాంతంగా గడపాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.
Hello Vishwanath, good morning. Happy retirement life. ఇక్కడ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను నేను. ప్రపంచంలో అందరూ సుఖంగా ఉండాలంటే గీతలో చెప్పినట్టు నడుచుకుంటే చాలు అంటారు. కానీ నేను నీకు చెప్పేది ఏమంటే, నువ్వు ఇంట్లో మీ శ్రీమతి గీత చెప్పినట్టు నడుచుకుంటే చాలు. Wish you all the best.
ఆయన ఈ నెల ముప్పైన పదవీ విరమణ పొందుతున్నాడని తెలిసి ఆయన శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారికి వారి కుటుంబ సభ్యులకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారి శేష జీవితం ఆయురారోగ్య ఐశ్వర్యాలతో పరిడవిల్లాలని, ప్రగతి పథంలో పయనించాలని ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ, ఆపేక్షిస్తూ, అభిలషిస్తూ వందనములతో.
నీకు ఈ రిటైర్మెంట్ జీవితము బాగా సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆ, గడపాలని చెప్పనేసి ఆ దేవుని నేను ప్రార్థిస్తున్నాను. I wish you very happy, happy, happy retirement life to you, Vishwanath.
Sir, good morning sir. Vishwanath sir, మీతో కలిసి కోటకొండలో రెండున్నర సంవత్సరాలు పనిచేయడం జరిగింది. బ్యాంకింగ్ గురించి కానీ మీరు అన్ని విషయాలుగా ఎలా ఎలా మెలగాలి కస్టమర్లతో అనే విషయాలు మీ గురించి మీ నుంచి చాలా నేర్చుకోవడం జరిగింది సార్. ఎనీవే, మీ యొక్క ఉద్యోగ విరమణ కార్యక్రమంగా wish you very happy, peaceful retirement life, sir.
ఆ, మీతో కలిసి నేను శ్రీశైలంలో వర్క్ చేశాను. ఆ వర్కింగ్ డేస్ని ఇప్పటికీ నేను మరవలేకపోతున్నాను. మీరు రిటైర్ అవుతున్నందువలన నేను చాలా బాధాకరంగా ఫీల్ అవుతున్నాను. మీ రిటైర్మెంట్ లైఫ్ హ్యాపీగా ఉండాలని ఆ దేవుణ్ణి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you sir.
Hi Vishwanath, నీవు ఈ నెలాఖరుకు రిటైర్ అవ్వబోతున్నావని తెలిసింది. ఆ, శుభాకాంక్షలు, చాలా సంతోషం. ఈ సందర్భంగా మనం రెవెన్యూ కాలనీలో పనిచేసిన రోజులు గుర్తుకొస్తున్నాయి. అప్పుడు నీవు శ్రీశైలంలో ఉండి నీ హెల్త్ బాగాలేనప్పుడు హెల్త్ గ్రౌండ్స్ మీద ఎన్ఆర్ కాలనీకి నేను పోస్ట్ చేయడం జరిగింది. అంత అట్లాంటి పరిస్థితుల్లో కూడా నువ్వు నాకు చాలా సహాయం చేశావు. అంతవరకు డిపాజిట్లోనే చాలా మంచిగా ఉన్న మన ఎన్ఆర్ కాలనీ బ్రాంచ్ అడ్వాన్సెస్ పెంచుకోవడానికి కూడా నువ్వు ఎంతో ఉపయోగపడ్డావు. చాలా thanks. నీ పదవీ విరమణ సందర్భంగా నీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నీ శేష జీవితము ప్రశాంతంగా, సంతోషంగా, హాయిగా గడిచిపోవాలని కోరుతున్నాను. ఆ భగవంతుడు నీకు ఆయుర ఆరోగ్య అభివృద్ధి కలుగజేయాలని మనసారా కోరుతూ మరొకసారి నీకు పదవీ విరమణ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you, thank you very much.
Hi sir, నా ఫస్ట్ మేనేజర్ వచ్చి విశ్వనాథ్ సార్. సార్ నాకు చాలా విషయాలు నేర్పించారు. అంటే how to work by following ethics and integrity. అది ఇప్పుడు నేను మేనేజర్ అయిన తర్వాత నాకు చాలా హెల్ప్ఫుల్ అయింది. అప్పుడు నేను సార్ దగ్గర నేర్చుకున్న విషయాలు ఏవైతే ఉన్నాయో అన్నీ వర్క్ ఎన్విరాన్మెంట్ లాగా మాకు ఎప్పుడూ అనిపించలేదు. సార్తో వర్క్ చేసినంతను ఒక ఫ్యామిలీ లైక్ అట్మాస్ఫియర్ని క్రియేట్ చేశారు. సెల ఫెస్టివల్ సెలబ్రేట్ చేయటం కానీ, గెట్ టుగెదర్స్ కానీ, అవుటింగ్స్ కానీ, టూర్స్ అన్నీ. మీ టెన్యూర్లో నేను చాలా చాలా హెల్ప్ ఎంజాయ్ చేశాను sir. And I wish you very happy, peaceful and healthy post retirement life sir.
I wish a very happy retirement life. మీతో కలిసి నేను త్రీ ఇయర్స్ వర్క్ చేశాను. ఈ త్రీ ఇయర్స్లో చాలా మంచి విషయాలు మీ దగ్గర నేర్చుకున్నాను నేను. అంటే మీ స్టాఫ్ అందరితో కూడా చాలా ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళు, చాలా ఎంకరేజ్ చేసేవాళ్ళు మాకు. అలా అంటే లైక్ మేము స్కూటీ నేర్చుకుంటాము అంటే మీరే స్కూటీ ఇచ్చేసి వెళ్ళి నేర్చుకోండి అని చెప్పేంత. ఆ, మీలో నేను అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే మీకు చిన్న పెద్ద తేడా లేదు, అవి ఆ తర్వాత ఉన్నోళ్ళు లేనోళ్ళు అని ఆలోచించరు, అందరితో ఈక్వల్గా మాట్లాడతారు, అందరితో మంచిగా మాట్లాడేవాళ్ళు. అది చాలా మంచి సార్. ఇంకా ఆ, మీలో ఉన్న గొప్పతనం ఏంటి అని అంటే మీకు అంత ఇంపార్టెన్స్ ఇవ్వకపోయినా మీకు చెడు చేసినా సరే వాళ్ళనైతే మీరు మంచిగానే ట్రీట్ చేసేవాళ్ళు. ఇది నిజంగా ఆ, చాలా గ్రేట్ నా దృష్టిలో. Okay sir, ఈ రిటైర్మెంట్ లైఫ్ తర్వాత మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్తో హ్యాపీగా, హెల్తీగా ఉండాలని చెప్పి నేను ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను sir.
Happy retirement life, sir. All the best.
మా మిత్రుడు, బంధువు అయినటువంటి దేవలరాజు నరసింహ విశ్వనాథ్ గారు ఈ నెల ముప్పై తారీఖున పదవీ విరమణ చేస్తున్న సందర్భంగా వారికి నా ఆర్థిక శుభాకాంక్షలు. వారి శేష జీవితము ఐశ్వర్య ఐశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ మీ మిత్రుడు కరణం పుల్లయ్య.
సుఖ సంతోషాలు, శేష జీవితం బాగుండాలని.
Wish you happy retirement life, Mister Vishwanath. Thank you.
I wish you a happy retirement life. I pray the God to give you health and wealth forever.
Pragathi Grameena bank ఖాతాదారులకు విశిష్ట సేవలు అందించిన నా మిత్రుడు శ్రీ డిఎన్ విశ్వనాథ్ గారు పదవీ విరమణ శుభాకాంక్షలు. వారి జీవితం ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో, మానసిక ప్రశాంతతతో ఉండాలని కోరుకుంటూ మీ మిత్రుడు నరహరి మల్లికార్జున్.
Dear Vishwanath, welcome to Retirees Club. Second innings start అవుతుంది. ఉద్యోగ జీవితం నుంచి మాత్రమే విరమణ. ఇప్పుడు నుంచి నీకు నచ్చిన అంశాలతోటి నీ జీవితాన్ని ఇంకా చక్కగా ప్లాన్ చేసుకొని హ్యాపీగా, ప్రాస్పరస్గా జీవితాన్ని లీడ్ చేయాలని కోరుతూ, I wish you a very happy, healthy, prosperous and eventful post retirement life. Retirement అనేది ఉద్యోగానికి మాత్రమే, మనసుకు, శరీరానికి, జీవితానికి, ఆరోగ్యానికి కాదు. So you have many things to do and fulfil your aspirations. నీ సెకండ్ ఇన్నింగ్స్ జీవితం హ్యాపీగా, ఈవెంట్ఫుల్గా సాగాలని ఆకాంక్షిస్తూ, yours P C S Sharma. Thank you. Happy retired life once again.
అందరికీ నమస్కారం. నా ఈ పదవీ విరమణ సందర్భంగా నాకు బెస్ట్ విషెస్, ప్రత్యక్షంగా మరియు పరోక్షంగా నాకు బెస్ట్ విషెస్ చెప్తూ నన్ను బ్లెస్ చేసిన అందరికీ, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మ్, నా ఈ ముప్పై తొమ్మిదేళ్ల జీవిత ఉద్యోగ ప్రస్థానంలో నాకు ఎన్నో సలహాలు, సూచనలు ఇస్తూ నా ఎదుగుదలకు కృషి చేసిన ప్రతి ఒక్కరికి నేను సదా రుణపడి ఉంటాను. లాస్ట్ బట్ not least, నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు, ఉద్యోగ విద్యా విద్యాబుద్ధులు నేర్పించిన తల్లిదండ్రులు, నా ఉద్యోగ ప్రస్థానంలో నా వెన్నంటి నిలిచిన నా సహధర్మచారిణి మరియు పిల్లలు, నాకు ఎంతో గుర్తింపునిచ్చి ఎంతో తృప్తిని మిగిల్చిన మన ప్రియతమ ఏపీజీబీకి నేను సదా రుణపడి ఉంటాను. Thank you, thank you one and all.
Happy retirement, Daddy. Come to Canada. Enjoy your day. Happy meeting, Daddy.